అతి పరిశుద్ధుడు లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. Christmas అయిపోయింది, యేసుక్రీస్తు వారు పుట్టారని మనం సంబరం చేసుకున్నాం. నెక్స్ట్ ఏంటండి? మరలా ఇదే బ్రతుకా? మరలా ఇలానే బ్రతుకుతూ ఉంటామా? ఇలానే లోకంలో బ్రతుకుతూ ఉంటామా? నామకార్థంలాగా మళ్ళీ క్రిస్మస్ ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుందామా? ఇంతేనండి? దేవుని గురించి తెలిసింది మనకి ఇంతేనా? మరి యేసుక్రీస్తు వారు పుట్టారు, ఆయన బాలుడిగా ఎదుగుతూ ఉన్నారు. ఆయన పని మొదలుపెట్టారు, నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా? మరి యేసుక్రీస్తు వారు పుట్టారని మనం కూడా మన హృదయంలో ఆయన పుట్టి మనం కూడా దేవుని వాక్యంలో ఎదుగుతూ మరి తండ్రి పనుల మీద మనం ఉండాలి. ఎందుకు గ్రహించట్లేదు? నామకార్థంగా ఎందుకు, నామకార్థ క్రైస్తవులాగా ఎందుకు బ్రతుకుతున్నాం మనం? ఇంకా ఇలా మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి, మరలా క్రిస్మస్ వచ్చేసరికి ఈయన అనే లోకంలో బ్రతుకుతూ ఉంటామా? ఆయన వచ్చిన దానికి అర్థం లేదా? నీ బ్రతుకు ఎప్పుడు మార్చుకుంటావు? నీ జీవితంలో ఎప్పుడు దేవుని క్రీస్తుని నీ జీవితంలో పుడతారు? నేడే రక్షణ దినము. మరి నీ ఇంటికి రక్షణ దినం వచ్చిందా? నీ ఇంట్లో క్రీస్తు పుట్టారా? నీ హృదయంలో పుట్టారా? ఆలోచించండి. ఆయన నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగరా? ఆయన బాల్యం వయసు అంతా మరి వయసు ఎందును జ్ఞానం ఎదుగుతూ ఉన్నారంట. మరి వాక్యంలో దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడు వాక్యంలో వెదగాలి. ఆయన దేవుని స్వరూపాన్ని వదిలిపెట్టి మనిషిని రూపాన్ని ధరించుకొని రక్త మాంసాలతో మనలాగే భూమి మీదకి వచ్చారు. మరి మనం ఎప్పుడు ఈ పాపపు జీవితాన్ని, పాపపు శరీరాన్ని వదిలిపెట్టి ఆయన స్వరూపాన్ని మనం ధరించుకుంటామండి? ఆయన వచ్చి మన కొరకు తను తను రిక్తునిగా చేసుకున్నారు. ఎప్పుడు నీకున్న దాంట్లో తగ్గించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి తండ్రి పనుల మీద ఉండాలి. ఆలోచించండి. ఇక్కడ లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో మహాసువార్తమైన మరి యేసుక్రీస్తు వారు పుట్టినందుకు సువర్తమానము, సంతోషకరమైన సువర్తమానం మనకు తెలియజేశారు. సంతోషం మన పండగ చేసుకోవటానికి కాదండి, మనం రక్షించుటకు ఆయన వచ్చారని, భూమి మీదకి వచ్చారని మనకు సువర్తమానం తెలియచేశారండి. ఇక్కడ లూకా సువార్త 4వ అధ్యాయము 43లో ఆయన మరి దేవుని రాజసువార్త ప్రకటించబడుటకు ఆయన పంపబడి ఉన్నారు భూమి మీదకి. మన ఫెస్టివల్ చేసుకోవటానికి కాదండి, ఆ తండ్రి రాజ్య సువార్తను ప్రకటించడానికి, నశించిపోతున్న వారి వెతికి రక్షించడానికి. ఇదిగో మనం రాలేమని మన కొరకే అగో పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి భూమి మీదకి వచ్చారండి. పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి భూమి మీదకి వచ్చారు. మరి నువ్వెప్పుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి తండ్రి వైపుకు రావాలి? ఎందుకు గ్రహింపు లేకుండా పోయింది? అదే మత్తయి సువార్త 6:25లో అదే మరి మత్తయి సువార్త ఎప్పుడూ కూడా మనం ఇక 1వ తారీఖు వస్తుంది, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం మనం. మరి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ కోసమని వాగ్దానాలు, తర్వాత జాబుల కోసమని వాగ్దానాలు, గృహాల కోసమని, వ్యాపారాల కోసమని, బిడ్డల కోసమని ఎప్పుడు మన ఆశీర్వాదాల కొరకే మనం వాగ్దానాలు తీసుకుంటున్నామే ప్రతి సంవత్సరం. ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా ఒక తీర్మానం తీసుకున్నావా? దేవా, అడక్క ముందే నువ్వు అడిగితేనో నువ్వు బ్రతిమలాడుకుంటే నీకు కావాల్సింది దేవుడు ఇవ్వట్లేదు. ఎందుకంటే నువ్వు ఆయన కుమార్తెవు, కుమారుడవు. నీకేం కావాలో ఆయనకు తెలుసు. నువ్వు అడక్కపోయినా నీ హృదయంలో తలంపు పుట్టక మునిపై ఆయనకు తెలుసు నీకేం కావాలో. ఈ సంవత్సరం నీ పిల్లలకి కొత్త బట్టలు తీసుకున్నావే, నీ పిల్లలకి నా అడిగి తీసుకున్నావా? నా పిల్లగాడికి ఇది బాగుంటుంది, నా పిల్లకి ఇది బాగుంటుందని నీ పిల్లలకి ఏమి ఇష్టమో నువ్వు వారికి ఇచ్చినప్పుడు వారు ఎంత సంతోషంగా ఉంటారో, అదే పిల్లలు తిరిగి మా అమ్మకి ఇది ఇవ్వాలి, మా అమ్మ చెప్పిన మాట వినాలి అని ఏ రోజైనా నీ పిల్లలు అడిగితే ఎంత ఆనందంగా ఉంటుంది. మరి ఏ సంవత్సరమైనా నువ్వు తీర్మానం తీసుకున్నావా? తండ్రి నాకేం కావాలో నాకు ఇచ్చారు, మరి ఈ సంవత్సరం నేను తీర్మానం తీసుకుంటున్నాను తండ్రి, నీ చిత్తాన్ని నాకు తెలియచేయండి, నీ చిత్త ప్రకారం నేను బ్రతుకుతాను, నీకు ఇష్టడుగా నేను ఉంటాను, నీ చిత్తానుసారంగా నేను బ్రతుకుతానయ్యా, నీ చిత్తాన్ని నాకు తెలియచేయండి ప్రభా. ఏ రోజైనా తీర్మానం తీసుకున్నావా? ఏ రోజైనా ఈ సంవత్సరం తీసుకో. మనం ఆఖరి దినాల్లో ఉన్నాం. ఇంకా నేను నువ్వు తీర్మానం నీ ఆశీర్వాదాల కొరకు కాదు. ఒకప్పుడు క్రీస్తు అంటే ఏందో నీకు తెలియదు. ఒక ఆశీర్వాదాల కొరకు నువ్వు పరిగెత్తావు, ఆశీర్వాదాలు తీసుకున్నావు. కానీ ఎన్ని సంవత్సరాలు నువ్వు అవుతుంది రక్షణ తీసుకొని, ఇంకా ఆశీర్వాదకరంగానే నువ్వు ఉంటావా? ఆశీర్వాదాలే నువ్వు అడుగుతూ ఉంటావా? కానీ నువ్వెప్పుడు ఆశీర్వాదకరంగా నువ్వు ఎప్పుడు మారతావు. నువ్వే ఆశీర్వాదకరంగా నువ్వు మారాలి కదా. నక్షత్రము గొల్లవారి దగ్గరికి వెళ్ళి దేవుడు ఎక్కడున్నారో చూపించింది, మార్గాన్ని చూపించింది, పేదల కొరకు వచ్చారని చూపించింది, జ్ఞానులు కూడా మార్గాన్ని చూపించింది. వాళ్ళు అత్యానంద భరితులైపోయారంట. ఎందుకండి జ్ఞానులు ఎందుకు అత్యానంద భరితులయ్యారు? జ్ఞానులు అంటే ఈ లోకంలో సైంటిస్టులు అనుకుందాం. అయితే అప్పుడు వారెందుకు అత్యానంద భరితులయ్యారంటే, పరిశుద్ధ గ్రంథాన్ని మరి పాత నిబంధన గ్రంథాన్ని వాళ్ళు చదువుతూ ఉన్నారు. క్రీస్తు నశించిపోతున్న వారిని రక్షించడానికి ఆయన వస్తారని వాళ్ళు గ్రహించారు. అందుకని యేసు క్రీస్తు అని చూడగానే అత్యానంద భరితులైపోయారంట. మరి మనం కూడా ప్రతి ఆదివారం సంఘాల్లో కూడుకుంటున్నాం, దేవుని గురించి తెలుసుకుంటున్నాం. మరి ఆయన ఎందుకు వచ్చారో మనం గ్రహించాలి కదా. గ్రహించుకొని మనం కూడా మరి ఇక్కడ నక్షత్రము వెలిగిచ్చింది అందరికీ. మరి నువ్వెప్పుడు దేవునిలో వెలుగుతూ అనేకమైన వారికి వెలుగునిస్తావు. ఎప్పుడు నీ ఆశీర్వాదకరం కోసమే కాదు, నువ్వే ఒక ఆశీర్వాదకరంగా ఎప్పుడు మారతావు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరింతుమా అని ఇదిగో చూడు, ప్రతి సంవత్సరం నీకు కావాల్సిన ఆశీర్వాదాల కొరకు వాగ్దానం తీసుకుంటానమే. అవన్నీ కావాలని నీ తండ్రికి తెలుసు.
అవన్నీ కావాలని నీ తండ్రికి తెలుసు. ఆకాశ పక్షులు చూడు, విత్తవు కోయవు కూర్చుకొను, వాటిని దేవుడు పోషించట్లేదు. మీరు అంతకంటే శ్రేష్ఠులు, భూమి మీద ఉన్న వాటికంటే మీరు శ్రేష్ఠులు. మీకేం కావాలో నాకు తెలుసు, వాటి కొరకు నువ్వు ప్రయాసపడాల్సిన అవసరం లేదు. అన్యులైతే ఇవి కావాలి ఇవి కావాలంటారు, కానీ నేనేందో నువ్వు నన్ను రుచి చూసి నేనేంటో నువ్వు ఎరిగిన తర్వాత కూడా ఇంక ఎలా అడుగుతున్నావు? ఇలాంటి అద్భుతాలు కావాలి తండ్రి, నాకు ఇవి కావాలని ఎలా అడుగుతున్నావు? అవి కావాలని నీ తండ్రికి తెలుసు. నువ్వేం చేయాలో తెలుసా? మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని నువ్వు వెతకాలి. అప్పుడు ఇవన్నీ నీ తండ్రి సమకూరుస్తారు. ఆయన పనిలో నువ్వుండు, నీకు కావలసిన పనిని ఆయన చేస్తారు. ఎప్పుడు నీ ఆశ ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం వచ్చిందంటే ప్రతి చర్చిలో కూడా ఇదే వాగ్దానాలు. ఏం వాగ్దానాలు? నా బిడ్డల వివాహం జరగాలి. నీకు బిడ్డలు ఇచ్చిన తండ్రికి తెలియదా నీ బిడ్డలకు వివాహం జరగాలని, గర్భఫలాలు ఇవ్వాలని, జాబులు ఇవ్వాలని, మరి నీ వ్యాపారాలు దీవించబడాలని, నీ ఉద్యోగం దీవించబడాలని, నీ బిడ్డలను దీవించబడాలని తండ్రికి తెలియదా? వీటి కొరకు ఎందుకు నువ్వు ఉపవాసం ఉండి వాగ్దానం తీసుకుంటున్నావు? దానికోసమే నిన్ను నువ్వు ఆయాసపరచుకోవాల్సిన అవసరం లేదు కదా. ఏ రోజన్నా అడిగావా? ఏ సంవత్సరం అని అడిగావా? తండ్రి నాకు కావలసినవన్నీ సమకూరుస్తున్నవే, ఇదిగో ఈ సంవత్సరం నేను తీర్మానం తీసుకున్నా, నీ చిత్తం నాకు తెలియచేయండి ప్రభా, నీ చిత్తం నాకు తెలియచేయండి, నీ చిత్త ప్రకారం బ్రతకాలి, నీలో యథార్థంగా నీతిగా నేను బ్రతకాలి. ఇదిగో నా తండ్రి పనుల మీద నీ పనుల మీద నేను ఉంటానయ్యా, నశించిపోతున్న వారిని నేను రక్షించుకోవాలి, నా నోట నీ మాట ఉంచండి ప్రభా. ఏ రోజన్నా అడిగావా? ఏ రోజున అడిగావా? నీ ప్రవర్తన బట్టి నీ మాటను బట్టి ఆయన సంతోషపరిచావా? ఇదిగో క్రిస్టమస్ వచ్చింది, ఇల్లంతా క్లీన్ చేసుకున్నారా? కొత్త బట్టలు కొనుక్కున్నారా? కడుపుకు కావాల్సిన తిండి పెట్టారా? వెళ్ళి నామకార్థ క్రైస్తవులాగా ఏదో దేవుని స్తుతించుకొని వచ్చారా? మరి నీ ఆత్మకు ఆహారం ఏదండి? నీ ఆత్మను ఎప్పుడు నువ్వు సంతోషపరుస్తావు? నీ ప్రవర్తన బట్టి దేవుణ్ణి ఎప్పుడు సంతోషపరుస్తావు? నిన్నటి కాలమందు వర్షం వచ్చింది, పండగ రోజు వర్షం వచ్చింది. నేనైతే ఆయన కుమార్తెగా నేను సంతోషపడ్డానండి. ఏ సంవత్సరం రాలేదు, ఈ సంవత్సరం వర్షం వచ్చింది, నేను సంతోషపడ్డానండి. అదేంటి సిస్టర్ మీరు సంతోషపడ్డ? ఎస్, ఈ పండగ నామకార్థంగా అన్యుల వలె మనం కూడా ఆలోచించు పండగ చేసుకుంటున్నాం. కావలసిన మన సంతోషం కోసం చేసుకుంటున్నాం. ఆయనకు సంతోషం లేదు, ఆయనకు సంతోషం లేదు. ఎలా ఉంటుందండి? ఆయన ఇష్టానుసారంగా బ్రతికావా? నీ బ్రతుకును మార్చుకున్నావా? క్రీస్తు అనే బండ మీద నీ కుటుంబాన్ని కట్టుకున్నావా? ఆయన వెంబడిస్తున్నావా? ఆయన చిత్తాన్ని ఏంటో తెలుసుకొని ఆ చిత్త ప్రకారం నువ్వు బ్రతుకుతున్నావా? నశించిపోతున్న నీ వారిని రక్షించావా? ఏ విషయంలో ఆయనకు సంతోషం అండి? నీకు సంతోషం. ఆ సంతోషంలో నెల రోజుల ముందే నీ ఇల్లు శుభ్రం చేసుకున్నావు, నెల రోజుల ముందే ఏ బట్టలు కొనాలి, ఏ వంటలు చేసుకోవాలి, ఏమి ధరించాలని ఆలోచించుకున్నారే. మరి నా తండ్రి పని ఏంటి? నీ ఇల్లును శుభ్రం చేసుకున్నా కానీ నీ బ్రతుకును శుభ్రం చేసుకున్నావా? నీ బ్రతుకును శుభ్రం చేసుకున్నావా? మరి దేవుడు మంచి వాతావరణాన్ని ఇచ్చి నువ్వు సెలబ్రేషన్ చేసుకున్నాగా ఎలా దీవిస్తారండి?
ఎలా దీవిస్తారు? నీ కోసం అది. నీకు నిన్న కడుపుకు తృప్తికరమైన భోజనం పెట్టావు, కానీ నీ ఆత్మకు పెట్టావా తృప్తికరమైన భోజనం? నీ ఆత్మకు పెట్టావా? దేవుని ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా? ఇక్కడ చక్కని మాట రాయబడిందండి, చక్కని మాట రాయబడింది. మత్తయి సువార్త ఇక్కడ నిజంగా చక్కని మాట రాయబడిందండి. ఏం మాట రాయబడిందంటే, మనుషులు అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 15 చూడండి. మనుషులు దీపం వెలిగించి కొంచెము క్రిందన పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. నువ్వు వెలుగుతున్నావు, నువ్వు వెలుగుతున్నావు. నీ ఇంట్లో నీ బిడ్డను వెలిగిస్తున్నావా? నీ భార్యను నీ భర్తను వెలుగునిస్తున్నావా? నీ చుట్టుపక్కల వారికి వెలుగునిస్తున్నావా? దేవుళ్ళు నువ్వు వెలగాలి, అనేకమైన వారికి వెలుగునివ్వాలి. అప్పుడే కదా నీ సత్క్రియలు అందరికీ తెలిసి మరి దేవుని మహిమపరుస్తారు. నువ్వెప్పుడు వెలగాలి. నామకార్థంలాగా మరలా నీ బ్రతుకు యథామావులా? క్రిస్టమస్ అయిపోయింది, మరలా పాపపు జీవితమేనా? లోకం వైపు చూస్తున్నావా? లోక సుఖభోగాల వైపు, లోక అలంకరణ కోసం, లోకం మరి పాపం కోసం పరిగెడుతున్నావా? ఎంతకాలం? ఏదో ఒక సమయంలో నువ్వు ఆగిపోవాలి. ఏదో ఒక సమయంలో నువ్వు ఆగిపోవాలి. ఎప్పుడు తీసుకుంటో తీర్మానం. ఆయన పుట్టారు, ఆయన వయసు ఎందును, జ్ఞానం ఎందును, దేవుని దయందును ఆయన ఎదుగుతూ ఉన్నారు. మరి ఆయన పుట్టారు, నీ హృదయంలో ఆయన పుట్టారా? పుడితే ఇదిగో వాక్యములో నువ్వు వెదుగు. వాక్యంలో వెదిగి నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా అన్నట్లుగా నువ్వు వాక్యంలో వెదగాలి. పరిపూర్ణంగా ఆయన రుచి చూసి ఆయన వాక్యంలో వెదిగి అనేకమైన వారికి వెలిగిచ్చే రీతిగా నువ్వు ఉండాలి. ఇప్పుడు ఆశీర్వాదం కొరకు నువ్వు ప్రార్థన చేయొద్దు. నువ్వే వెలిగిస్తూ వెలిగిస్తూ అనేకం నువ్వు వెలుగుతూ అనేకం వెలిగిస్తే నిన్నే దేవుడు ఒక ఆశీర్వాదకరంగా మార్చబడాలి. ఈ సంవత్సరం నువ్వు వెలిగించబడాలి. తండ్రి పనుల మీద మనం ఉండాలి. అదే నిజమైన క్రిస్టమస్. ఆయన పుట్టారని మనం ఎలా సంబరం చేసుకుంటున్నామో, నీ బ్రతుకు మారి అనేకమైన వెలిగిస్తే నిన్ను చూసి అనేకమైన దూతల మధ్య తండ్రి ఆనందభరితులవ్వాలి. అలాంటి ధన్యత మన, అలాంటి అవకాశం తండ్రికి మనం ఇస్తున్నామా? ఈ సంవత్సరం నువ్వు కొత్త సంవత్సరం ఒక తీర్మానం తీసుకో. తండ్రి చిత్తాన్ని తెలుసుకో. తండ్రి నీ చిత్తం నాకు తెలియచేయండి, నీ చిత్త ప్రకారం నేను బ్రతకాలి, నేను వెలగాలి, పరిశుద్ధాత్మ నా మీదకి రండి, నా నోట ఆయన మాట ఉంచండి అని పరిశుద్ధాత్మ ప్రాధేయపడండి. ఒక తీర్మానం తీసుకోండి ఈ కొత్త సంవత్సరంలో. ఇక చాలు, ఆశీర్వాదాల కోసం పరిగెత్తింది చాలు, ఇంకా ఆశీర్వాదాలను కావాలని అడిగింది చాలు. నిజంగా పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు తెలుసుకొని ఉంటే ఆశీర్వాదం కావాలని నువ్వు అడగవు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో నువ్వు నా కుమార్తెవు, కుమారుడవు, నీకేం కావాలో నాకు తెలుసు.
నీ హృదయం తలంపు పుట్టక ముందే నాకు తెలుసు, ఇంకా అవన్నీ నువ్వు అడగొద్దు. నువ్వు నా చిత్తాన్ని చెయ్యి, నా ఇష్టురాలిగా బ్రతుకు, నా ఇష్టుడిగా నువ్వు బ్రతుకు, నీతిగా యథార్థంగా నువ్వు బ్రతుకు. మొదటి నా నీతి నా రాజ్యాన్ని నువ్వు వెతుకు, అవన్నీ నీకు ఇస్తాను నేను. ఇంకా దీనికోసం నువ్వు ఉపవాసం ఉండి తీర్మానం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం సహోదరి సహోదరుడు ఒక తీర్మానం తీసుకో. ఈ నూతనమైన సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకో. అది నీ బ్రతుకును మారుస్తుంది, నీ కుటుంబాన్ని కడుతుంది, నీ కుటుంబాన్ని నిత్య జీవానికి నడిపించబడుతుంది. నీతో పాటు అనేకమైన వారిని రక్షించబడాలి. నువ్వు వెలగాలి, అనేకమైన వెలిగివ్వాలి. నువ్వే ఈ సంవత్సరం ఒక నూతనంగా ఆశీర్వాదకరంగా నువ్వే మార్చబడాలి. ఒక తీర్మానం తీసుకోండి, తండ్రిని సంతోష పెట్టండి. నిన్ను సంతోష పెట్టారు కదా, ఈ రోజు నువ్వు బ్రతికున్నావంటే ఆయన కృపను బట్టియే. ఆయన ఒకవేళ పట్టించుకోలేదు, నిన్ను ఆశీర్వదించబడలేదంటే ఈ ప్రాణం తీసేసుకుంటే నువ్వు మట్టివి. కానీ బ్రతికినంత కాలం నీతిగా యథార్థంగా బ్రతకండి. మీరు వెలగండి, దేవునిలో వెలిగిస్తూ ఉండండి. క్రీస్తు అనే బండ మీద మీరు కట్టుకోండి. నువ్వే ఒక ఆశీర్వాదకరంగా మార్చబడాలని తండ్రి ఈరోజు మొదలుకొని ఇదిగో కొత్త సంవత్సరం ఒక తీర్మానంలోకి రమ్మని కోరుకుంటూ ఈ వాక్యంతో దీవించి ఆశీర్వదించబడును గాక. Praise the Lord. Amen.